అన్నా డాక్టర్ ఏమో బ్లడ్ తెమ్మంటున్నాడే.
ఉమ్. అయ్యో.
నాకు భయము నీకు భయము బ్లడ్ తెమ్మంటే ఎట్లా చేద్దాం?
అయ్యో పెద్ద భయం స్వామి నాకు.
ఆయనకే చెప్దామా? ఏదో ఆయన మంచోడు ఉన్నట్టున్నాడు.
ఆయన పదాం ఆయనకే చెప్పుదాం వెళ్దాం పా అంతేపా ఉమ్, యాడిస్తా బ్లడ్ ఇయ్యలేం మనం ఉహు.
ఆ, లేదు సార్ అని ఏదో ఒకటి చెప్పి తప్పించుకున్నాం ఆయనే చేసుకుంటాడు ఎట్లో అట్లా ఆ? నేనైతే బ్లడ్ ఇవ్వలేను స్వామి నాకు భయం అవుతుంది మరి చెప్దామా తొందరగా రా పదాంపా పదాంపా ఉం.
నా అసలు నాకు ఇంకా మహాభయం నాకు ఆ, పదాంపా చెప్దాంపా వెళ్దాంపా సార్, ఎంత ప్రయత్నించినా ఎక్కడ బెడ్ దొరకలేదు సార్.
మేము కూడా చూసినాం సార్, ఏడా దొరకలేదు సార్. మీరే ఎట్లో గట్ల చేసుకోండి సార్.
ఏదో మీదో చేయండి సార్ ఇంకా.
ఏంది, బ్లడ్ దొరకలేదా? ఎందుకు? ఓ పాజిటివ్ బ్లడ్డే కదా, ఎక్కడ పైన దొరుకుతుందండి, ఎందుకు దొరకలేదు? అయినా మీరు బ్లడ్ డొనేట్ చేస్తే రెడీ చేసి ఇస్తారు కదా వాళ్ళే.
నా బ్లడ్డా? నా బ్లడ్ అసలు సెట్ కాదు సార్. నా బ్లడ్ అసలు నేను ఇచ్చినా కూడా తీసుకోరు సార్ ఎవరును.
తప్పించుకుని నా కొడుకు. సార్, నా బ్లడ్ అయితే అస్సలు సూట్ కాదు సార్. వద్దు సార్, మీరే చూసుకోండి సార్ ఏదన్నా ఒకటి.
ఏంది, మీ బ్లడ్ సెట్ కాదా తీసుకునేకి? మ్మ్. అసలు ఏ గ్రూపో చెప్పు, నేను సెట్ చేస్తాను.
నాది సి పాజిటివ్ బ్లడ్ అంట sir very rarest blood group అని చెప్పినారు సార్. నేను ఇచ్చినా కూడా ఎవరు తీసుకోరట, తరం కాదంట సార్.
తప్పించుకుంటారు కదా అబద్ధాలు చెప్పకుండా. సార్, నాది డీ నెగిటివ్ బ్లడ్ సార్, అస్సలు పనికిరాదు సార్ నాది.
ఏంది, సి పాజిటివ్ డి నెగిటివా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఎప్పుడు మెడికల్ చరిత్రలో వినని బ్లడ్ గ్రూపులు చెప్తున్నారే, మరి వెరైటీగా ఉన్నారు. అయినా మీరు బ్లడ్ ఇచ్చేదానికి భయపడి నానా తప్పుడు కూతులని కూర్చున్నారు. ఉండేది A group B group O group AB group అవే ఉండేది. దాంట్లో పాజిటివ్ నెగిటివ్ ఉంటాయి. నా కథలు చెప్పొద్దండి. మీరు బ్లడ్ ఇచ్చేదానికి భయపడుతున్నారు, నాకు అర్థమవుతుంది. బ్లడ్ ఇచ్చినందువల్ల ఏమీ నష్టం లేదు. మన బ్లడ్ మన బాడీలో రెండు మూడు రోజుల్లో మళ్ళీ రికవర్ అయిపోతుంది. మన బాడీలో ఉన్న బోన్ మ్యారో కావాల్సిన రక్త కణాలు ప్రొడ్యూస్ చేస్తుంది, దానికి కావాల్సిన ఎలక్ట్రోలైట్స్ అన్నీ రెడీ అవుతాయి, అన్నీ కూడా రెడీ అవుతాయి బాబు. బాగా వాటర్ తాగి, ఫ్రూట్ జ్యూస్ తాగి, మంచిగా ఓ రెండు ఎగ్స్ తింటే తయారయ్యే బ్లడ్కు ఎందుకు ఇంత తనకలాడుతున్నారు? వెళ్ళి వెంటనే బ్లడ్ ఇచ్చి మీ పేషెంట్ని కాపాడుకోండి. ఎందుకంటే బ్లడ్ మీ పేషెంట్కి మీరే ఇవ్వలేనప్పుడు వేరే వాళ్ళు ఎట్లా ఇస్తారు చెప్పు? అయినా అన్నీ ఉద్దరగా దొబ్బేది పద్ధతి కాదండి. మీరు వెళ్ళి మీ పేషెంట్కి బ్లడ్ డొనేట్ చేసి కాపాడుకోండి. వాడు చావు బతుకుల మధ్య ఉన్నాడండి.
వరా, మనం సి గ్రూపు డి గ్రూప్ అని అబద్ధాలు చెప్పినట్టు ఆయనకు తెలిసిపోయిందిరా. ఎట్లా చేస్తాం ఇప్పుడు?
సార్, బ్లడ్ ఇస్తే బాడీ రెండు రోజుల్లో అదంతకదే రికవరీ చేసుకుంటుందా సార్
సార్, బీరు తాగితే ఒక రోజులో తయారవుతుందా సార్?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అబ్బా, ఇప్పుడు కూడా జోకులు వేస్తారేంటండి, నాకు అర్థం కాదు. బీర్ తాగితే ఒక రోజులో రెడీ అవుతుందని. మద్యపానం ఆరోగ్యానికి హానికరం, అది గుర్తుపెట్టుకో. బీర్లు, ఆల్కహాల్, బ్రాంది గింది అన్నీ మానేసే ఫస్ట్, అవన్నీ మంచివి కాదు ఆరోగ్యానికి. దో బ్లడ్ ఇస్తే రెండు రోజుల్లో రికవర్ అవుతుంది. హ్యాపీగా వెళ్ళి బ్లడ్ ఇచ్చి మీ పేషెంట్ని కాపాడుకోండి, అర్థమవుతుందా? మీరు కూడా బ్లడ్ డొనేషన్కి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండండి, ఎప్పుడు దాని గురించి భయపడద్దు. దయచేసి బ్లడ్ డొనేషన్ సేవ్స్ లైఫ్, గుర్తుపెట్టుకో.
రే బ్లడ్ ఇస్తే ఏం కాదంటరా మనోని మనం ఇకపోతే బ్లడ్ ఎవరిస్తారా
అవునా మనం తెలియక పొరపాటు చేసినాము సార్ నమస్తే సార్ ఖచ్చితంగా బ్లడ్ ఇచ్చి మా వాడిని కాపాడుకుంటాం సార్ మంచి విషయం చెప్పినారు సార్ వస్తాం సార్.
ఉం. మేము బ్లడ్ అంటే భలే భయపడతాం సార్ ఇదే విషయం పది మంది కూడా చెప్తాం సార్ మేము వస్తాం సార్.